హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన వీడియో అయితే 2 ఎకరాల 18 గుంటలండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇగో ఈ గట్టు ఉంది కదా, ఇందులో ఒక బోర్ ఉంది. మనకు రైతుల దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి ఇది. ఆ చెట్టు వరకు బార్డరు, వెనకాల ఆ పోల్ కనబడుతుంది కదా, అది బావి. ఆ వెనకాల ఎత్తు వరం ఉంది కదా, అక్కడ వరకు వస్తుందండి. మొత్తం 2 ఎకరాల 20 గుంటలు ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకు జనగామ జిల్లా నుంచి అయితే 12 కిలోమీటర్ దూరంలో ఉంది. మనకి ఇందులో ఒక బోర్ ఉంది, బావి ఉంది. ఇక్కడ బోర్ చూడండి, ఇది బోరు, అక్కడ బావి ఉంది. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకు ఈ రోడ్ వచ్చేసి మనకు 16 ఫీట్ల రోడ్ అండి. విలేజ్కి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. జనగామ జిల్లాకి 12 కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుంచి అయితే 95 కిలోమీటర్ దూరంలో ఉందండి. రైతు చెప్తున్న ధర అయితే 18 లక్షలు ఫైనల్గా చెప్తుండండి. ఈ బీటీ రోడ్ నుంచి అయితే మనకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. రైతుకు అర్జెంట్ ఉంది కాబట్టి రేటు కొద్దిగా తక్కువలో ఉందండి. ఇది జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్, జనగామ డిస్టిక్ అండి. అన్నీ జనగామే వస్తుంది. ఈ ల్యాండ్ కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నంబర్ ఉంది, ఆ నంబర్కి అయితే కాల్ చేయండి. ఇది బోర్ చూడండి, ఫుల్ వాటర్ అండి. బోర్లో అయితే ఫుల్ వాటరు. ఈ పక్కన గట్టు ఉంది కదా, ఈ వరం దగ్గర నుంచి వస్తుందండి మనకు.